Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో Kumbhamela లో స్నాన నియమాల గురించి చెప్పుకున్నాం కదా. అయితే ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద జరుగుతున్న మహాకుంభమేళ ఇది. పన్నెండు పూర్ణ కుంభం లేదా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళలో నలభై నుంచి యాభై కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా. ఇప్పుడు ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ బస చేయాలి, టెంట్ ఎలా బుక్ చేసుకోవాలి అనే ప్రశ్నలు తలెత్తుతుంది. కాబట్టి నేను ఇప్పటికే వాటి పూర్తి వివరాలను మన ఛానల్లో వీడియోస్ రూపంలో అప్లోడ్ చేశాను. మీరు మన ఛానల్లో మహాకుంభమేళానికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని పొందుతారు. మహాకుంభమేళలో లాకర్, లగేజ్ లేదా సామాను ఉంచడానికి ఏ ఏ ఏర్పాట్లు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు మీ వస్తువులను ఎక్కడ సురక్షితంగా ఉంచుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వీలైనంత మందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. ముందుగా రైల్వే స్టేషన్లోనే లగేజ్ రూమ్ అంటే క్లోక్ రూమ్ ఉంటుంది. అయితే మహాకుంభమేళానికి వస్తున్న భారీ జనసందోహం కారణంగా మరో ఎనిమిది చోట్ల లాకర్లకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ మీరు మీ వస్తువులను భద్రంగా ఉంచుకోవచ్చు మరియు మహాకుంభమేళలో స్నానం చేయవచ్చు. మహాకుంభమేళాలో లాకర్లు లేదా లగేజీ గదులు ఎక్కడ ఏర్పాటు చేశారో చెప్తాను. రైల్వే స్టేషన్తో పాటు ఎనిమిది తాత్కాలిక బస్ డిపోలను నిర్మించారు. ఇది నగరం వెలుపల ఉంది. మీరు అక్కడ లాకర్ సౌకర్యాలను పొందవచ్చు. ఈ బస్ డిపోలే కాకుండా అన్ని రైల్వే స్టేషన్లో లాకర్ సౌకర్యం లభిస్తుంది. ఇప్పుడు వారి వ్యక్తిగత వాహనం, బైక్ లేదా కారులో వస్తున్న వారి గురించి మాట్లాడుకుందాం. కారు మరియు మీ లగేజ్ని ఎక్కడ ఉంచాలంటే మీరు మీ మార్గంలో వస్తున్నప్పుడు సమీపంలోని రైల్వే స్టేషన్ లేదా బస్ స్టాండ్లో పార్క్ చేయొచ్చు. ఇక మీ సామాన్లు అక్కడ ఉన్న లాకర్లో ఉంచొచ్చు. ఇప్పుడు మీరు మీ సామాన్లు ఉంచుకునే ఈ ఎనిమిది తాత్కాలిక బస్ స్టాండ్ల గురించి చూద్దాం. మొదటిగా జూసీ బస్ స్టాండ్, రెండవది నెహ్రూ పార్క్, మూడవది రాజశ్రీ టండన్ ఆవాసీయ పరిసర్, నాలుగవది సరస్వతి హైటెక్ సిటీ, ఐదవది అంధ విద్యాలయ్ లెప్రసీ చౌరాహా, ఆరవది సరస్వతి గేట్, ఏడవది కట్కా, ఎనిమిదవది దుర్జన్పూర్ బస్ స్టాండ్. ఇప్పుడు తెలిపిన ఎనిమిది బస్ స్టాండ్లలో మీరు పార్కింగ్ మరియు లాకర్ రూమ్ సౌకర్యాన్ని కూడా పొందుతారు. బస్ స్టాండ్లతో పాటు Prayagraj junction railway station, Prayagraj Chheoki station, Prayagraj Rambagh station, Subedar Ganj station మరియు ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్లో కూడా పార్కింగ్ మరియు లాకర్ రూమ్ సౌకర్యాన్ని కూడా పొందవచ్చు. ఇది కాకుండా మీరు మీ వ్యక్తిగత టెంటుల్లో నివసిస్తుంటే మీరు మీ వస్తువులను కూడా అక్కడే ఉంచుకోవచ్చు. మీరు మీ వస్తువులను ప్రభుత్వం అందించిన రెయిన్ బసేరా అంటే నైట్ షెల్టర్ లేదా జన్ ఆశ్రయ్ స్థల్ పబ్లిక్ షెల్టర్లో కూడా ఉంచుకోవచ్చు. బంగారం, వెండి లేదా అనేక ఇతర విలువైన వస్తువులను తీసుకురావద్దని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. అవసరమైనవి మాత్రమే తీసుకురండి. కాబట్టి లాకర్కి సంబంధించిన మొత్తం సమాచారం మీకు లభించిందని నేను ఆశిస్తున్నాను. Kumbhamela కు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. Kumbhamela కు వెళ్ళే వారికి చాలా ఉపయోగపడుతుంది. చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.